వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ శాసన మండలికి జరగబోయే ఎన్నికల్లో మరి ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు బలపరిచిన పిఆర్టీయు అధికారిక అభ్యర్థిగా మరి నేను పింగిలి శ్రీపాల్ రెడ్డి ఈరోజు ప్రచారంలో నిమిత్తం మరి ఇక్కడికి రావడం జరిగింది. సూర్యాపేట జిల్లాలో మరి ప్రచారాన్ని ప్రారంభిస్తూ మరి ఈ సందర్భంగా ఈ శాసన మండలి ఎన్నికల్లో ఓటు వేయబోయే ఉపాధ్యాయ అధ్యాపక మిత్రులందరికీ ఒకటే విజ్ఞప్తి. ఈరోజు మరి ఏ సంఘం ద్వారా మనకు జీవోలు సాధించబడ్డాయో గతంలో, మరి ఏ సంఘం ఇవాళ రాజకీయాలకు అతీతంగా ఉపాధ్యాయులు అధ్యాపకుల శ్రేయస్సు కోసం పనిచేస్తున్నదో ఆలోచించి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తూ, మరి రాష్ట్ర అధ్యక్షునిగా నేను పనిచేస్తున్న కాలంలో ముప్పై శాతం ఫిట్మెంట్ PRC కమిటీ ఆ రోజు ఏడున్నర శాతం ఇస్తే మరి దాన్ని కాదని చెప్పి ఆ రోజు ప్రభుత్వంతో మరి ఎదురుపడి ధర్నా నిర్వహించి ముప్పై శాతం పిఆర్సీని అసెంబ్లీలో అనౌన్స్ అయ్యే విధంగా మరి ఆ రోజు కృషి చేయడం, మరి ఉద్యోగుల పదవీ విరమణ వయసును కూడా యాభై ఎనిమిది నుంచి అరవై ఒక్క సంవత్సరాలకు పెంచినటువంటి విషయం. దాంతో పాటుగా భారతదేశ చరిత్రలోనే ఒక పిఆర్సీ ఫిట్మెంట్ను కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఇప్పించి మరి కేజీబీవీ ఉపాధ్యాయులకు కూడా మరి అట్లాంటి ఫిట్మెంట్ను వర్తింపజేసి, అంతేకాకుండా వారికి ఆరు మాసాల వేతనంతో కూడిన సెలవులను కూడా ఇప్పించి, వాటితో పాటు అనేక జీవోలు దశాబ్ద కాలం పదోన్నతులు లేకుండా ఉన్న సమయంలో మరి సవాలు విసిరి మరి పదోన్నతుల షెడ్యూల్ కూడా సాధించి దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్న పండిట్ పీఈటీ అప్గ్రేడేషన్ ప్రక్రియను పూర్తి చేసి మరి ఈరోజు విద్యారంగంలో కావాల్సినటువంటి అనేక మార్పులు మరి మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు కూడా మరి బదిలీలు వాళ్ళు ప్రార సర్వీస్ ప్రారంభం కానుండి కూడా ఇప్పటివరకు జరగలేదు. ఆ బదిలీలు కూడా నిర్వహించినటువంటి సంఘంగా మరి నేను ఈరోజు ముందుకు రావడం జరుగుతున్నది. మరి నన్ను శాసన మండలికి పంపిస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో మరి సిపిఎస్ రద్దు, అదేవిధంగా గతంలో కన్నా మెరుగైన పిఆర్సి, ఉపాధ్యాయులకు సర్వీస్ రూల్స్, కేజీబీవి సోదరి వాళ్ళందరికీ కూడా మినిమం టైం స్కేలు తప్పకుండా ఇప్పించేదాకా ప్రభుత్వంతో పోరాడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.